నేను దీక్షితను. ఈరోజు ప్రముఖ ఎంటమాలజిస్ట్ డాక్టర్ బాక్ట్రో సెరా పండుగ మరియు దానిని నియంత్రించే పద్ధతుల గురించి వివరంగా తెలియజేయటానికి మన your dream garden స్టూడియోకు వచ్చారు. ఉద్యాన పంటలు సాగు చేసే రైతులు పండుగ వల్ల విపరీతంగా నష్టపోతున్నారు. ఇప్పుడు వారినే అడిగి పండుగ గురించి తెలుసుకుందాం. డాక్టర్ సెరా, మీరు మా రైతుల కోసం ఈ పండుగ గురించి, దాని నియంత్రణ గురించి విపులంగా తెలియజేస్తారా?
తప్పకుండా దీక్షిత. ప్రస్తుతం వ్యవసాయ రంగంలో అధిక లాభాల కోసం రైతులు ఉద్యాన పంటల సాగుకే మొగ్గు చూపుతున్నారు. పుచ్చకాయ, బొప్పాయి, అరటి, మామిడి, జామ, సపోటా, ఆపిల్, బీరకాయ, సొరకాయ, కాకర తదితర కూరగాయల సాగుపై దృష్టి సారిస్తున్నారు. కానీ వాటి సాగులో ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా చీడపీడల బారిన పడి రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పండ్ల తోటలకు నష్టం చేసే కీటకాలలో పండు ఈగ ముఖ్యమైనది. ఇవి ఇతర కీటకాల వలె పండ్లకు భౌతికంగా హాని చేయవు. కాని వాటి లార్వాలు మాత్రం ఆ పండ్లలోపల గుజ్జు తింటూ పండ్లకు, తద్వారా రైతుకు విపరీతమైన నష్టం కలుగజేస్తాయి.
డాక్టర్ సెరా, ఏదైనా క్రిమి సంహారక మందులు స్ప్రే చేసి వాటిని నిర్మూలించవచ్చు కదా?
క్రిమిసంహారక మందులతో వాటిని నియంత్రించడం చాలా కష్టమైన పని. ఇవి ఎక్కువగా ఉదయం సాయంత్రం వేళల్లో సంచరిస్తాయి. క్రిమిసంహారక మందు వాటిపై పడితేనే అవి చనిపోతాయి. కానీ అవి స్ప్రేకు అందవు. చాలా వేగంగా ఎగిరిపోతాయి. ఈ పండు ఈగలు అద్భుతమైన ఎగిరే శక్తిని కలిగి ఉంటాయి. ఇవి ఎక్కడా ఆగకుండా ఒకేసారి పదిహేను కిలోమీటర్ల వరకు ప్రయాణించగలవు. ఒక గ్రామంలోని రైతులందరూ కలిసి ఏదో విధంగా వీటిని నియంత్రించినా కొన్నాళ్లకు వేరే గ్రామం నుండి వచ్చి మరలా మన తోటలలో సంచరిస్తూ ఉంటాయి.
డాక్టర్ సెరా, ముందుగా ఏ విధంగా అవి మనకు నష్టం కలిగిస్తాయో చెబుతారా?
నిజానికి తల్లి ఈగలు పండ్లకు హాని కలిగించవు. ఇవి కాయలు పక్వానికి వచ్చే ముందు సూదిలాంటి ఓవిపోజిటర్ సహాయంతో పండ్ల కణజాలాలలోకి రెండు నుండి నాలుగు మిల్లీమీటర్ల లోతులో గుడ్లను పెడతాయి. గ్రుడ్లు పెట్టిన ఐదు రోజుల్లో లార్వాలు గ్రుడ్ల నుండి బయటకు వచ్చి ఆ పండులోపలే పండ్ల గుజ్జును తింటూ నష్టం కలగజేస్తాయి. ఈ పురుగులను నియంత్రించాలనుకుంటే వాటిని ఆకర్షించి చంపగలిగే రసాయనిక మందులు కావాలి. అటువంటి రసాయనం గురించి చెబుతాను. ఆ రసాయనం Methyl eugenol. అది ఒక సహజ రసాయన సమ్మేళనం. ఎనభై వేర్వేరు కుటుంబాలకు చెందిన నాలుగు వందల యాభైకి పైగా మొక్కల జాతులలో ఈ Methyl eugenol ఉంటుంది.
ప్రకృతి మనకు ప్రసాదించిన వరం ఈ Methyl eugenol.
మరి వాటిని చంపలేనప్పుడు మిథైల్ యూజనాల్ను ఎందుకు ఉపయోగిస్తారు డాక్టర్ సెరా?
మొదటిగా మన తోటలలో అక్కడక్కడా తులసి మొక్కలను పెంచుకోవాలి. తులసి పువ్వులలో ఈ Methyl eugenol ఉంటుంది. పండు ఈగలు పువ్వులలో ఉన్న Methyl eugenol వాసనకు ఆకర్షింపబడి ఆ పువ్వులపై కనిపిస్తాయి. వాటిని గమనించగానే క్రిమిసంహారక మందులను స్ప్రే చేయటం ద్వారా అక్కడే వాటిని నిర్మూలించవచ్చు. రెండవ పద్ధతి, అవి బాగా పులిసిన బెల్లం మరియు కల్లు వాసనకు కూడా ఆకర్షింపబడతాయి. అక్కడక్కడా ప్లాస్టిక్ బాటిల్స్లో పులిసిన బెల్లం, కల్లును మరియు కొన్ని చుక్కలు క్రిమిసంహారక మందును పోసి పండ్ల మొక్కలకు దగ్గరలో కట్టాలి. అవి ఆ బాటిల్స్లోకి వెళ్లగలిగేటట్లు చిన్న చిన్న రంధ్రాలు చేయాలి. అవి లోపలికి వెళ్లి చనిపోతాయి. ఇంకా మూడవ పద్ధతి ఏమంటే మార్కెట్లో లభించే ఆకర్షక ప్లాస్టిక్ బుట్టలను తోటలలో పెట్టాలి. వీటిలో కూడా Methyl eugenol ఉపయోగిస్తారు. నాల్గవ పద్ధతి, కొత్తగా Methyl eugenol కలుపబడిన పేస్ట్ లభిస్తున్నది. దానికి కొద్దిగా క్రిమి సంహారక మందును కలిపి చెట్ల కొమ్మలపై బ్రష్ సహాయంతో పెట్టాలి. అవి ఆ పేస్ట్కు ఆకర్షింపబడి చనిపోతాయి. ఆఖరు పద్ధతి ఏదంటే మిద్దెలపై మొక్కలు పెంచేవారు తక్కువ సంఖ్యలో కాయలు ఉంటే గుడ్డ లేక కాగితపు సంచుల కట్టి ఈ పండు ఈగల బారి నుండి పండ్లను కాపాడుకోవచ్చు. ఆఖరుగా ఒక్క మాట దీక్షిత, పండు ఈగ వల్ల పాడైన పండ్లను నాశనం చేయాలి.
డాక్టర్ సెరా, మా ప్రేక్షకులకు పండుఈగ గురించి, దాని నివారణ గురించి ఇంత వివరంగా చెప్పినందుకు వారి తరపున కృతజ్ఞతలు సర్. ప్రేక్షకులకు ఒక గమనిక. ఈ పండుఈగ గురించి, దాని జీవితచక్రం మరియు దాని నియంత్రణ గురించి మన ఛానల్లో రెండు వీడియోలు పెట్టాము. డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్స్ పై క్లిక్ చేసి చూడండి. ముందు ముందు మన స్టూడియోకి ఇటువంటి గొప్ప గొప్ప వ్యవసాయ శాస్త్రజ్ఞులను ఆహ్వానించి మరిన్ని కొత్త విషయాలు తెలుసుకుందాం. అవి ముందుగా మీకు తెలియాలంటే ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి మరియు బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి. చివరిగా ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో వ్రాయండి.